తిరుపతి చూపిస్తానంటే రాంబాబు, నేను మస్తుగా ముస్తాబయొస్తి రాంబాబు. గా అరుణాచలం బోదమంటే రాంబాబు, నేను బొమ్మలే ముస్తాబయొస్తి రాంబాబు. నీ మాటలకు అగ్గిదగల రాంబాబు, ఎంఆర్ఓ సెలవియ్యాలేదంటివి రాంబాబు. కరెంటు బండి వేసుకొని రాంబాబు, గా పది మందిల నువ్వు పోతే రాంబాబు, నీ కాలి అంత సప్పుడింటే రాంబాబు, నా మనసు జల్లుమంటదయ్య రాంబాబు. మాయ మాటలెన్నో చెప్పి రాంబాబు, నన్ను మా వాళ్ళకు ఎడమాప్తివి రాంబాబు. నీ మంచి మాటలన్నీ విని రాంబాబు, ఎవరైనా మనసు పడ్డరనుకో మొగడ రాంబాబు. నిన్ను కట్టుకున్నదున్నదని రాంబాబు, జర్రయాదిలుంచుకో పిలగా రాంబాబు. రంగుల ప్రపంచమాట రాంబాబు, నన్ను రంది పెట్టబోకు పిలగ రాంబాబు. ప్రశ్నించే మాటగాడ రాంబాబు, రాజ్యం పగబట్టాగల్ల నిన్ను రాంబాబు. ఏరి కోరి ఎంటొస్తే రాంబాబు, కడుపున ముగ్గురు నలుసులు రాంబాబు. ఇక నీకేమన్నైనదంట రాంబాబు, మేము దిక్కులేని పక్షులమే రాంబాబు.